బలరాంపురం గ్రామంలో కలుషితమైన చెరువు, మంచినీళ్ల బావి సమస్యలపై అధికారులు స్పందించాలని బహుజన సమాజ్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుణపర్తి అపురూప్ ధ్వజమెత్తారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో రౌతులపూడి మండలం బలరాంపురం గ్రామంలో కలుషితమైన చెరువు, మంచినీళ్ల బావి సమస్యలపై శనివారం గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం, కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ కండవల్లి లోవరాజు, కాకినాడ తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ తంతట కిరణ్ ఆదేశాల మేరకు కలుషితమైన చెరువు, మంచినీళ్ల బావి సమస్యపై ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఎవరూ స్పందించకపోవడంతో రాస్తారోకో చేపట్టి నిరసన వ్యక్తం చేయడం జరిగిందని, సంఘటనా స్థలానికి రౌతులపూడి సబ్ ఇన్స్పెక్టర్ చేరుకొని సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారన్నారు. ఇచ్చిన హామీ ప్రకారం సమస్యను పరిష్కరించకపోవడంతో పాటు అధికారులు గాని నాయకులు గాని పట్టించుకోవడం లేదని, ఎక్కడి గొంగలి అక్కడే అంటూ వ్యవహరిస్తున్నారంటూ మండిపడ్డారు. బలరామపురం గ్రామ ప్రజల పిలుపు మేరకు గ్రామ ప్రజలకు బీఎస్పీ పార్టీ తరపున మద్దతు ఇవ్వడం జరిగిందన్నారు. నాయకులు, అధికారులు తక్షణమే స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో సమస్యను జిల్లా స్థాయి అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందన్నారు. అనంతరం జిల్లా దళిత ఉద్యమ నాయకురాలు కొంకుపూడి రాజ్యలక్ష్మి దయా మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ జనరల్ సెక్రటరీ బత్తిన తాతాజీ, కమల్, శ్రీరామ్, పండు, బీఎస్పీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, యువత పాల్గొన్నారు.
మంచినీటి సమస్య కోసం మేమందరం ముందుకు రావడం జరిగింది. ఈ చెరువు ఆనుకొని రెండు నుయ్యులు ఉన్నాయి బలరాంపురం గ్రామంలో. పూర్వం నుంచి కూడా ఈ వాటర్ని తాగడం జరుగుతుంది. అయితే గత 4 రోజులుగా నీటి చేపలు నీటిలో చనిపోవడం కారణంగా ఈ నీళ్ళని తోడమని చెప్పి మా గ్రామస్తుల్ని, మా యూత్ పిల్లలందరూ కూడా వెళ్ళి అడగడం జరిగింది. అయితే పిల్లలు వెళ్ళి అడిగినా కూడా గ్రామ పెద్దలు ఎవరో పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశారు. దాని కారణంగా యూత్ పిల్లలంతా కూడా టెంట్ వేయడం జరిగింది. టెంట్ వేసిన తర్వాత అధికారులు వచ్చారు, పోలీసు బృందం కూడా వచ్చింది, మీడియా మిత్రులు కూడా వచ్చారు. అయితే దీన్ని పరిష్కరిస్తానన్నారు. పూర్తి స్థాయిలో ఇంకా పరిష్కరించలేదు. కానీ అన్ని విధాలుగా మా పిల్లలే దీన్ని ముందుకు నడిపించుకొని అన్ని విధాలా సాయం చేస్తున్నారు. అధికారులు ఎవరు కూడా ఉండి కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో మేము చాలా చింతిస్తూ ఉన్నాము. దీని విషయమై అధికారులు వచ్చి వెంటనే ఈ విషయాన్ని ఏం జరిగిందని కూడా ఎవరు మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా ఉంది.
జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం బలరాంపురం గ్రామంలో గత 4 రోజుల కిందట చెరువు అంతా కూడా కలుషితమయ్యి అక్కడ ఉన్నటువంటి దళిత ప్రజలు ఆ నీరుని తాగుతూ అనేక అవస్థలకు గురవుతున్నారు, ఇబ్బందులకు గురవుతున్నారు అనేసి మా కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం గారు, అలాగే జనరల్ సెక్రటరీ కండవల్లి లోవరాజు గారు, తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్, కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి తంతడి కిరణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు నేను ప్రత్తిపాడు నియోజకవర్గ బీఎస్పీ పార్టీ ఇన్ఛార్జిగా ఇక్కడికి ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే కనుక చెరువు అంతా కూడా కలుషితమైపోయి ఉంది. తక్షణమే జరిగినప్పుడు ఇక్కడ గ్రామ పెద్దలకి తెలియజేసినప్పుడు తప్పకుండా మేము చెరువుని మొత్తం అంతా నీరు బయటికి తోడిస్తామనేసి హామీ ఇచ్చారు. 4 రోజులు గడుస్తున్నప్పటికీ కూడా ఎక్కడ నీరు అక్కడే ఉంది. అదేవిధంగా బావిలో నీరు తాగుతూ 4 రోజుల నుండి కూడా ఇక్కడ ఉన్నటువంటి దళిత ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ నీరుని ఎక్కడ గురవుతారనేసి ఆందోళన అయితే ఇక్కడ స్పష్టంగా మనకు కనబడుతూ ఉంది. అదేవిధంగా గ్రామస్తులు అలాగే భారీ ఎత్తున ఆందోళన చేపట్టి నిరసన చేపట్టినప్పటికీ కూడా ఇక్కడ మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కానీ, విఆర్ఓ గారు కానీ, లేదంటే విఆర్ఏ గారు కానీ ఎవరు కూడా ఇక్కడికి రాకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయము. అంతేకాకుండా గ్రామంలో ఎవరైతే పెద్దలు నాయకులు అయితే ఉంటారో వారు కూడా వచ్చి ఇక్కడ ఈ ప్రదేశాన్ని సందర్శించకుండా కనీసం బాధ్యత లేని వ్యవహారంగా ప్రవర్తించడం చాలా దుర్మార్గపు చర్య అనేసి మేము ఖండిస్తూ ఉన్నాము. ఇదే కానీ కొనసాగితే ఇప్పటికైనా సరే స్పందించి ఆ యొక్క అధికారులు ఎవరైతే ఎంఆర్ఓ గారు ఉన్నారో ఇక్కడికి తక్షణమే వచ్చి స్పందించి ఇక్కడ ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాలి, ఇక్కడ ఏ అవసరం అనే విషయాలు తెలుసుకొని స్పందించాలనేసి తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా గ్రామ నాయకులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, గ్రామంలోనూ దళిత ఓటింగ్తో మీరు గద్దెనెక్కారు. ఈ దళిత ఓటింగ్ ఉన్నది కాబట్టి మీరు ఈరోజు పరిపాలన విభాగం కొనసాగిస్తున్నారు. ఒక విషయాన్ని గమనించాలి, దళిత ఓటులు ఒక్కసారికే కాదు ప్రతి సమయంలో మీకు ఉపయోగపడతా ఉంటాయి. వారికి న్యాయం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. న్యాయం జరగని పక్షాన కాకినాడ జిల్లా బహుజన సమాజ్ పార్టీ కమిటీ అంతా కూడా వచ్చి బాధితుల పక్షాన నిలబడి వారికి మద్దతు తెలియజేస్తామనేసి ఆ గ్రామంలోనూ దళితులే కాకుండా అగ్ర కులస్తులు కూడా ఈ వాటర్ని ఏదైతే పూర్వం నుండి కూడా ఈ బావినీరు తాగుతున్నారనే సమాచారం అయితే ఇక్కడ ఉంది. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి దళితులు అనగానే దళితులను చిన్న చూపు చూసే విధంగా ఇక్కడ అగ్ర కులస్తులు భావిస్తూ ఉంటారు. కాకపోతే ఒక అలవాటుకి పడిపడినటువంటి వాటర్ను తాగడం వల్ల ఇబ్బందులకు గురవుతాము, అనారోగ్యాలకు మేము గురవుతాము అనేసి ఎంతో ఆందోళన అయితే చెందుతున్నారు. కాబట్టి ఈ సమస్యను ఒక దళిత సమస్యగానే పరిగణనలోకి తీసుకొని పట్టించుకోకుండా వదిలేశారనేసి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కాబట్టి దళితుల సమస్య కాదు, ఊరి సమస్య. కాబట్టి అందరూ కూడా తక్షణమే గ్రామ ప్రజలు స్పందించాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.